మేషరాశి వారికి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఎలా ఉందో తెలుసుకుందాం. మేషరాశి అంటే అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి మేషరాశి కిందకు వస్తారు. మేషరాశిలో మనం చూసినట్టయితే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. మేషరాశి వారికి దాదాపుగా ఏలినాటి శని ప్రభావం, అలాగే వ్యయత్తు షష్టగ్రహ కూటమి, ఇవన్నిటి వల్ల కూడా ఆరోగ్యపరంగా చాలా చాలా జాగ్రత్తలు మీరు పాటించాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ప్రతి పనిలో కూడా లాగింగ్ జరుగుతూ ఉంటుంది, నిదానం జరుగుతూ ఉంటుంది, సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటినీ కూడా మీరు అధిగమించడానికి మంచి పరిహారాలు అయితే చాలా ఉన్నాయన్నమాట. చక్కగా ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉంటాయి, శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే చాలా వరకు కూడా మీరు ప్రయత్నించిన పనులు నెరవేరుతాయి అతి కష్టం మీద. అదేవిధంగా మీరు ఇప్పుడు ఏదైనా కన్స్ట్రక్షన్స్ కానీ పెట్టుకున్నట్టయితే అవి కూడా మందగొడిగా సాగుతూ నిదానంగా వర్క్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఉద్యోగపరంగా మీరు కొంత అసంతృప్తి ఉంటుంది. అలాగే వారు ట్రాన్స్ఫర్స్ కానీ ఇలాంటి వాటిల్లో కొంతవరకు నిరుత్సాహాన్ని మీరు చూడాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా ఆరోగ్యపరంగా తరచూ అనా అనారోగ్య పాలవటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి సూచనలు మీరు కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ధన వ్యయం, శత్రు పీడ ఇలాంటివి ఉంటాయి. కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా మీరు ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య సంబంధాలు కూడా కొంతవరకు చికాకులను కలిగించిన మొత్తానికి ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ సెట్ అయ్యే అవకాశం ఉంది. ఇదంతా కూడా మీరు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ మటుకు చాలా జాగ్రత్తగా ఉంది. మేబీ జూన్ జూలై వరకు కొంచెం జాగ్రత్తలు పాటించినట్టయితే శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడటానికి అక్కడి నుంచి చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అయితే మీరు ఔషధ సేవనం అనేది తప్పనిసరి అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో పాటుగా మీరు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయటం వల్ల, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి ఆకు పూజ, సింధూర పూజ లాంటివి చేయటం వల్ల వీటి వల్ల మీరు చాలా వరకు ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారాల్లో కూడా మంచి బెనిఫిట్స్ని మీరు పొందుతారు. విద్యార్థులు కూడా వారికి ఉత్తీర్ణత శాతం కూడా బాగా మంచిగానే ఉంది. చక్కటి పరిస్థితులు బాగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అయితే ఉంది. ప్రయాణాలు ఎవరైనా సరే వెహికల్స్లో, బైక్లు కానీ కార్లు కానీ నడిపేవారు చాలా జాగ్రత్తగా మీరు డ్రైవ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు.